హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. మేమైతే బయటికి మార్కెట్కి వెళ్తున్నాను వెజిటేబుల్స్ కోసం. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నేనైతే పూరి చేసేసిన. ఇంకా బాబుకి బాక్స్లో కూడా పూరి పెట్టేయాలి. వీడియో కంటిన్యూ చేసేద్దాం. ఇది వచ్చేసి నా హెయిర్ ప్యాక్. ఇదంతా జెల్లీలా ఉంది కదా, ఇది పెట్టుకున్న తర్వాతనే నాకైతే హెయిర్ కొంచెం హెయిర్ ఫాల్ తగ్గింది. ఇప్పుడు ఇది నేను హెయిర్కి అప్లై చేసేసుకుంటాను. చూసారు కదా జెల్లీలాగా ఎట్లుందో. హలో అండి, హాయ్ అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ లంచ్ చేశారా? మేమైతే లంచ్ చేసినాం ఇప్పుడే. అయితే నేను అప్పాల కోసం అని చెప్పేసి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. బియ్యం చెరుగు చెరుగుతున్నాను. తర్వాత గిన్నెలు, స్టవ్ అన్నీ కూడా రెడీ పెట్టేసుకున్నా. కొంచెం వాష్ చేసుకొని పెట్టుకున్నా అవి నేను, ఎందుకంటే మంచిగా ఆరుతాయి కదా. సో నేనైతే బియ్యం ఇవన్నీ చెరిగిన తర్వాత మిల్లుకి అయితే వెళ్తాను. మిల్లు దగ్గర పట్టించ పట్టించడానికి వెళ్తాను. రేపటి నుంచి అన్నీ స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. సో నాకు కొంచెం వేరే పని ఉండే. ఇంకా ఈరోజు అయితే బియ్యం చెరిగేసుకొని పెట్టేసుకుంటాను. రైస్ అయితే నా దగ్గర చాలా ఓల్డ్వి ఉన్నాయి. ఈసారి అప్పాలు మంచిగా వస్తాయని అనుకుంటున్నా. ఎందుకంటే ఇది మా ఫ్రెండ్ ఇచ్చిన ఈ రైస్. ఎప్పుడైనా ఈ రేషన్ రైస్ అనేది, రేషన్ బియ్యము మా ఫ్రెండే ఇస్తుంది. దోశకి ఇట్లా మా పిండి వంటలు ఏమైనా చేసుకోవడానికి మా ఫ్రెండే ఇస్తుంది. ఎప్పుడు తన దగ్గరే తీసుకొచ్చుకుంటాను. తను కాల్ చేసి మరీ అడిగింది, ఈసారి పండగకు నీ దగ్గర రైస్ ఉన్నాయా, ఈసారి తీసుకోలేదు అని చెప్పేసి. అయితే ఉన్నాయి, నేను లాస్ట్ టైం ఎప్పుడు తెచ్చుకున్న దానికి ఒక ట్వంటీ ఫైవ్ కేజీ ఇచ్చింది, ఇవే ఉన్నాయి. సో ఇవైతే మనం పట్టించేసుకుందాము.
వీలైతే మీరు కూడా నేను ఇస్తాను. సో ఇవన్నీ తిరిగేసిన టూ కేజీస్ అవి.
నిన్నటివి కూడా కొన్ని ఉన్నాయండి సర్దేటివి, అందుకే ఎక్కువ కనపడుతున్నాయి ఇక్కడ మీకు. నిన్నటివి ఈరోజువి రెండింటికి కలిపి సర్దేస్తున్నా. అయితే లోపల కొంచెం మిస్సి మిస్సిగా ఉంది, ఏమనుకోవద్దు. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే సర్దేసుకుంటాను. అయితే ఈ ఫెస్టివల్ వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత నేను ఈ బెడ్రూమ్ క్లీనింగ్ ఒకటి చేస్తాను. అయితే నేను మొత్తం ఒకటేసారి బయట వాష్ చేస్తాను, మిషన్లో వేయను కదా, అందుకే ఎక్కువ అవుతాయి. ఒకటేసారి బయట సర్ఫ్లో వేసేసి వాష్ చేస్తాను. వన్ వీక్ శారీస్ అన్నీ ఒకేసారి వాష్ చేసుకుంటాను.
కంప్లీట్.